India's biggest super star ప్రభాస్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దేశవ్యాప్తంగా విస్తరించిన ప్రభాస్ ఫ్యాన్ బేస్, మార్కెట్ రేంజ్ ప్రస్తుత తరంలో ఏ హీరోకు అందని స్థాయిలో ఉంది. ఇటీవల ప్రభాస్ నటించిన the Raja Saab horror comedy నేపథ్యంలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ Prabhas screen presence, style, comedy timing మాత్రం అభిమానులు మంచి స్పందన లభించింది. బాక్సాఫీస్ అంచనాలను పూర్తిగా అందుకోలేకపోయినా ప్రభాస్ క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదని ఈ చిత్రం మరోసారి నిరూపించింది. ఇక ఇదే ఊపుతో ప్రభాస్ చేస్తున్న మరో భారీ ప్రాజెక్ట్ స్పిరిట్ పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సెన్సేషనల్ డైరెక్టర్ sandeepreddyvanga దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాపై మొదటి నుంచే భారీ బజ్ నెలకొంది. అర్జున్ రెడ్డి, యానిమల్ వంటి రా ఇంటెన్స్ సినిమాలతో తనదైన ముద్ర వేసిన వంగ ఈసారి ప్రభాస్ ను ఏ స్థాయిలో ప్రజెంట్ చేయబోతున్నాడన్న ఆసక్తి సినీ వర్గాల్లో కొనసాగుతోంది. ఈ సినిమాలో Prabhas powerful, strict, bold IPS officer పాత్రలో కనిపించనున్నట్లు ఇప్పటికే క్లారిటీ వచ్చింది. ఈ చిత్రంలో హీరోయిన్ గా బాలీవుడ్ బ్యూటీ triptiidimri నటిస్తుండగా కీలక పాత్రలో వివేక్ ఒబెరాయ్, కాంచన తదితరులు కనిపించనున్నారు. హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాను భద్రకాళి పిక్చర్స్, టీ సిరీస్ సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. పాన్ ఇండియా స్థాయిలో భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న స్పిరిట్ 2027 మార్చి 5న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది. ఇలాంటి సమయంలో ఈ సినిమాకు సంబంధించి ఓ షాకింగ్ న్యూస్ టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. ఈ మూవీ నుంచి ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ తప్పుకున్నారని వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. ఓటీటీ ప్లే కథనం ప్రకారం స్క్రిప్ట్ మరియు ఒక కీలక సన్నివేశం చిత్రీకరణ విషయంలో ప్రకాష్ రాజ్, దర్శకుడు sandeepreddyvanga మధ్య తీవ్ర వివాదం జరిగినట్టు ప్రచారం సాగుతోంది. అంతేకాదు, షూటింగ్ సమయంలో టైమింగ్, ప్రవర్తనకు సంబంధించిన సమస్యలపై ప్రొడక్షన్ టీం అసంతృప్తి వ్యక్తం చేసిందని, అందుకే ఆయన్ను ప్రాజెక్ట్ నుంచి పక్కన పెట్టారనే టాక్ వినిపిస్తోంది. అయితే ఈ విషయంపై ఇప్పటి వరకు ప్రకాష్ రాజ్ గానీ చిత్ర బృందం గానీ అధికారికంగా స్పందించలేదు. గతంలో విడుదలైన స్పిరిట్ ఆడియో టీజర్లో ప్రకాష్ రాజ్ వాయిస్ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. అలాంటి కీలక పాత్రలో ఉన్న నటుడు అకస్మాత్తుగా తప్పుకున్నారన్న వార్తలు రావడంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో నిరాశ వ్యక్తం చేస్తున్నారు. ఆ పాత్రను ఇప్పుడు ఎవరు పోషిస్తారన్న ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. గమనించాల్సిన విషయం ఏమిటంటే స్పిరిట్ కాస్టింగ్ విషయంలో ఇది మొదటి వివాదం కాదు. మొదట ఈ చిత్రంలో హీరోయిన్ గా దీపికా పదుకొణెను ఎంపిక చేయగా రోజుకు 8 గంటలే పనిచేస్తానన్న డిమాండ్, కథలో కొన్ని అంశాలపై అభ్యంతరాల కారణంగా ఆమెకు వంగాకు మధ్య విభేదాలు తలెత్తినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. ఆ తర్వాత దీపికను తప్పించి ఆమె స్థానంలో triptiidimriని తీసుకున్నారు. దీనిపై కొంతకాలం పాటు sandeepreddyvanga, Deepika మధ్య మాటల యుద్ధం కూడా జరిగింది. తాజాగా ప్రకాష్ రాజ్ తప్పుకున్నారన్న వార్తతో స్పిరిట్ మరోసారి వివాదాల్లో నిలిచింది.